సువార్తికులు విశ్వాసులు తెలిసేటట్లు ఏదైనా పాపం చేస్తే ఆ సువార్తికుడు వాక్యాన్ని ప్రకటించడానికి అర్హుడా కాదా?
మళ్ళొకసారి అడగండి.
సేవకుడు కానీ లేక సువార్తికుడు కానీ ఏదైనా విశ్వాసులు తెలిసినట్లు పాప ఘోరమైన పాపం చేస్తే అతను ఆ సంఘంలో వాక్యం ప్రకటించడానికి అర్హుడా కాదా?
తెలిసేటట్లు పాపం చేసినా తెలియకుండా పాపం చేసినా పాపానికి ఒకటే వెయిట్ ఉంటుంది దేవుని దగ్గర. కాబట్టి తెలిసేటట్లు పాపం చేసినా అతడు అర్హుడు కాదు, తెలియకుండా పాపం చేసినా అతడు అర్హుడు కాదు. అంటే మనకి తెలియదు, మనం తృణీకరించమేమో కానీ దేవుడు కళ్ళు ఎవరు కప్పలేరు. చీకట్లో పాపం చేసినా, తలుపులు వేసుకుని పాపం చేసినా ఆయన నుంచి ఎవరు మరుగై ఉండలేరు, ఆయన తోసేస్తాడు ఖచ్చితంగా. కాబట్టి పాపం చేసినటువంటి ఏ వ్యక్తి కూడా అతడు అర్హుడు కాదు. అతడు విశ్వాసిగా కూడా అర్హుడు కాదు, సేవకుడిగా కాదు. అంటే మారు మనసు పొందడానికి అవకాశం లేదా? ఉదాహరణకు ఒకసారి ఒకరు అడిగారు, అబద్ధం ఆడటం కూడా ఆజ్ఞాతిక్రమమే కదా, పాపం కదా, మరి అప్పుడు అర్హుడు కాదా అని. వాస్తవంగా బైబిల్లో మనం గమనించినప్పుడు ప్రతి పాపానికి కూడా, అంటే పాత నిబంధనలో పాపానికి ఒక పరిహారం ఇచ్చాడు. మనకు బలుల్లో గనక చూసినట్లయితే పాపం కూడా దానికి ప్రాయశ్చిత్తానికి ఒక బలి ఇచ్చాడు, పాప పరిహార బలి అని అంటూ ఉంటాడు. అయితే అది తెలియకుండా చేసినటువంటి పాపం, దానికి బలి ఉంది. క్రొత్త నిబంధనలో కూడా మనం మొదటి యోహాను పత్రిక ఒకటో అధ్యాయం కనుక గమనించినట్లయితే, మనం గనక ఒకవేళ ఆయన్ని ఒప్పుకొని అడిగినట్లయితే ఆయన క్షమిస్తాడు. అయితే ఎందులో పరిహారం ఉండదు అంటే, ఒక వ్యక్తి పాపం చేసిన తర్వాత మారు మనసు పొందితే అవకాశం ఉంటుంది. కానీ మారు మనసు పొందకుండా ఆ పాపం అనే స్థితిలోనే ఉంటే అతడు సేవకుడుగా అర్హుడు కాదు, విశ్వాసిగా కూడా అర్హుడు కాదు. మారు మనసు పొందాడు అనుకోండి, దేవుడు అంగీకరిస్తున్నాడు. ఆయన తృణీకరించడానికి మనం ఎవరు? అది అదే మీరు అడగలేదు కానీ కొందరు అడుగుతారు, మరి ఆయన మారు మనసు పొందాడా లేదా మనకెలా తెలుస్తుంది అని. అంటే జనాల ముందు ఆయన నువ్వు సేవకుడిగా వద్దు పో అంటున్నారని చెప్పేసి ఆయన జనాలందరి ముందు నాది తప్పు అయింది, నా తప్పు నేను తెలుసుకున్నాను, క్షమించండి అని అన్నారనుకోండి, మరి అది లోపల నుంచి వచ్చిన మాట, పెదాల్లో నుంచి వచ్చిన మాట మనకు తెలియదు కదా అంటారు. నిజం, మనకు తెలియదు. మనకు తెలియనప్పుడు ఊరుకోవాలి. దేవుడికి తెలుసు కదా. నిజంగా మారు మనసు లేకపోతే ఆయన పాపే కాబట్టి దేవుడు తోస్తాడు. అంతవరకు మనం ఓపికతో ఉండాలి.